దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరికీ కూడా శుభాలు తెలియపరుస్తూ ఉన్నానండి. ఎప్పుడు చెప్పేటువంటి మాటే మరొకసారి ఎందుకో చెప్పాలనేటువంటి ప్రేరణ కలిగింది. ఎందుకంటే ప్రపంచ పరిస్థితులను కానీ గమనిస్తూ ఉంటే చెప్పక తప్పట్లేదని అంటానండి. రోజుకొక కొత్త విషయం, గంటకు ఒక కొత్త విషయం, నిమిషానికి ఒక కొత్త విషయం అనేది ప్రపంచంలో ఏదో ఒక చోట జరుగుతూనే ఉంది. ఆ జరిగినటువంటి ప్రతీది కూడా మనం అంత్యకాలంలో ఉన్నాము, మన అంత్య దినాల్లో ఉన్నాము అని చెప్పి హెచ్చరిస్తూనే ఉంది. ఇంతకీ నా చెవిని పడినటువంటి మరొక కొత్త విషయం ఏంటి అని అంటే, నిజానికి మీరు కూడా ఖచ్చితంగా ఆశ్చర్యపడక తప్పదని అంటాను. ఎంత భయంకరమైనటువంటి సర్పాన్ని, ఎంత భయంకరమైనటువంటి Israel శత్రువుని ప్రపంచ దేశాలు ఎంత ప్రేమిస్తున్నాయా? ఆ శత్రువు అంత అద్భుతమైనటువంటి సానుభూతిని ప్రపంచ దేశాల నుంచి పొందుకున్నాడా? అలాంటి పాముని అసలు ఏ విధంగా నమ్మాలని చెప్పి ఇన్ని దేశాలకి అనిపించింది అని చెప్పి నాకైతే చాలా ఆశ్చర్యం వేసిందండి. వాస్తవానికి జరిగిన విషయం ఏంటంటే, మనందరికీ తెలిసిన విషయమే, ఐక్యరాజ్య సమితి అనేటువంటిది ప్రపంచంలో ఒక సంస్థ ఉందండి. దాన్ని యునైటెడ్ నేషన్స్ అని పిలుస్తూ ఉంటారు. అంటే కొన్ని దేశాలన్నీ కూడా కలిసి ఒక ఒక పొలిటికల్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అనేటువంటిది వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే శాంతి సమాధానంతో వెళ్ళాలని. ఏ ఏ దేశమైనా సరే కొంచెం ఇబ్బంది పడుతున్నా, కొంచెం వ్యతిరేక పరిస్థితుల్లో కొనసాగుతున్నా వీళ్ళందరూ కూడా ఒక మంచి నిర్ణయంలోకి వచ్చి నిమ్మలపరచడానికి వీళ్ళందరూ కూడా ఏకాభిప్రాయం కలిగి చాలా చాలా విషయాల్లో పరిష్కారాలు కూడా తీసుకుని వచ్చారు. ఐక్యరాజ్య సమితిలో ఉండేటువంటి దేశాలు ఏంటి అంటే అమెరికా ఉంది, లండన్ ఉంది. ఇక విషయం తెలుసా, మన దేశం కూడా ఉంది. భారతదేశం కూడా ఆ ఐక్యరాజ్య సమితుల్లో ఒక దేశంగానే పిలువబడతా ఉంది. ఫ్రాన్స్ ఉంది, బ్రాజిల్ బ్రెజిల్ ఉంది, Iran ఉంది, ఆస్ట్రేలియా ఉంది, సోవియట్ యూనియన్ ఉంది, టర్కీ ఉంది, మెక్సికో ఉంది, కెనడా ఉంది, ఈజిప్ట్ ఉంది, ఇరాక్ ఉంది, నెదర్లాండ్స్ ఉంది, సౌదీ అరేబియా ఉంది, సిరియా ఉంది, పోలాండ్ ఉంది, లెబనాన్ ఉంది, కొలంబియా ఉంది, అర్జెంటీనా ఉంది, న్యూజిలాండ్, ఇలా గ్రీస్, ఇథియోపియా, పెరు, ఇలాగ చాలా దేశాలు ఆ ఈ ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వాన్ని పొందుకున్నాయండి. చాలా దేశాల యొక్క సమకూడలే ఈ యునైటెడ్ నేషన్స్ అనేటువంటి ఒక ఫౌండేషన్. అయితే ఇన్ని దేశాలు ఉన్నటువంటి ఈ గ్రూప్లో Israel లేదు అని చెప్పి మీరు గ్రహించారా? ఇన్ని దేశాలు ఉన్నటువంటి ఈ ఫౌండేషన్లో, ఈ సొసైటీలో Israel కి స్థానం ఎవరో తెలుసా అండి? అంటే ఐక్యరాజ్య సమితి అనేటువంటి ఈ దీంట్లో Israel ఆల్రెడీ అప్లై చేసిందండి, మాకు కూడా ఇందులో సభ్యత్వం ఇవ్వండి, మేము కూడా మీతో పాటుకు ఒకరిగా ఉంటామని అంటే ఒకనొక సమయంలో రిజెక్ట్ చేసేసారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఎప్పుడు అనుకుంటాను, అప్పుడు రిజెక్ట్ చేసేసారు అనుకుంటాను. తర్వాత రెండోసారి మళ్ళీ మాకు సభ్యత్వం ఇవ్వడానికి మళ్ళీ వీళ్ళు ప్రయత్నించారు. కానీ ఇప్పుడు కూడా Israel కి మళ్ళీ ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఇవ్వలేదు. మరి ఎందుకు ఇవ్వలేదు అనే దానికి చాలా రకాలైన కారణాలు వాళ్ళు చెప్తా ఉంటారు. కానీ మరి ఇన్ని దేశాల్ని చేర్చుకున్నటువంటి ఒక గ్రూపుగా ఫామ్ అయినటువంటి గ్రూపు గ్రూపులో Israel ని మరి ఎందుకు చేర్చుకోలేదంటే దానికైతే మరి సమాధానం సరైనది లేదని అనుకుంటున్నాను అయితే. ఏ Israel అంత తప్పు ఏం చేసింది? అంత భయంకరమైన దేశమా? అంత త్రీ తీవ్రవాదాన్ని ఆ పురుగలిపేటువంటి, రెచ్చగొట్టేటువంటి, లేదంటే తీవ్రవాదానికి మద్దతు పలికేటువంటి దేశమా? మరి ఇంత గొప్ప దేశాలు ఉన్నటువంటి ఈ కూడల్లో Israel ను మాత్రం పొరపాటును కూడా రానివ్వడానికి ఇష్ట ఇష్టపడలేదండి, ఇష్టపడలేదు. అయితే ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, ఏ దేశం మీద అయితే Israel ఇప్పుడు యుద్ధం చేస్తా ఉందో, ఏ దేశం అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలకి నిలయంగా మారిపోయిందో, ఏ దేశం అయితే హౌతీ, హమాస్, హిజ్బుల్లా ఇలాగ చాలా రకాలైనటువంటి తీవ్రవాద సంస్థల్ని కొమ్ము కాస్తా ఉందో, పోషిస్తా ఉందో, అట్టి పాలస్తీనా దేశానికి సభ్యత్వం ఇచ్చారండి ఐక్యరాజ్య సమితిలో. ఎంత దారుణాతి దారుణమైన విషయం ఒకసారి అర్థం చేసుకోండి. అంటే ఇప్పుడు సానుభూతి వచ్చేసింది, Israel గాజా మీద అటాక్ చేస్తుందని ఇంకొక ఇంకొక రకమైన కారణాలు బట్టి వీళ్ళకి అనలేనటువంటి సానుభూతి సంపాదించేసుకున్నారు. నేను అడుగుతున్నాను, అంత భయంకరమైనటువంటి ఆ సర్పాన్ని, ఆ విష సర్పాన్ని, ఆ భయంకరమైనటువంటి శత్రు దేశాన్ని ఐక్యరాజ్య సమితిలో కానీ చేర్చుకుంటే జరిగేటువంటి పరిణామాలు, ఎదురయ్యేటువంటి భయంకరమైన ప్రతికూలతలతో కూడినటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో అనేటువంటి భయం ఒక సగటు మనిషిగా నాకే అనిపించిందే.
అలాంటిది అంతమంది దేశ ప్రధానులు ఉన్నారు, అంతమంది దేశానికి సంబంధించిన అధికారులు ఉన్నారు. ఈరోజు పాలస్తీనా అనేటువంటి దేశం చాలా తీవ్రవాద సంస్థలకు కొమ్ము కాస్తుంది, నీడేస్తుంది అని తెలుసు కూడా ఆ దేశానికి మద్దతు ఇవ్వడంతో పాటుగా ఐక్యరాజ్య సమితిలో పాలస్తీనాన్ని చేర్చుకున్నారండి. Israel ఏమో చేర్చుకోవడానికి ఇష్టపడలేదు. Israel ఎన్నిసార్లు నమోదు చేసుకున్నా కుదరదని ఏదో కారణం చెప్పి ప్రక్కన పెట్టారు. కానీ Israel ఏ దేశం మీద అయితే పోరాడుతుందో ఇప్పుడు ఆ పాలస్తీనా ఐక్యరాజ్య సమితిలో మళ్ళీ సభ్యత్వం ఇచ్చి చేర్చుకోవడం జరిగిందండి. ఇక్కడ పెద్ద విడ్డూరం ఏంటంటే, పెద్ద ఆశ్చర్యం ఏంటంటే, నేను ఆల్రెడీ చెప్పాను కదా, ప్రపంచ దేశాలన్నీ కూడా ముందు ముందు రోజుల్లో ఇస్లామిక్ కంట్రీస్గా మారిపోతున్నాయి. ఎందుకంటే వలస వచ్చారు, వలస వచ్చి నెమ్మది నెమ్మదిగా అక్కడ అభివృద్ధి పొందారు. ఇస్లాం అంతా కూడా ఆ సంతానోత్పత్తి బాగా పెరిగింది, చివరి చేసి ఆ దేశం మీద అధికారం పొందుకుంటారు అని నేను ఎప్పుడో చెప్పాను. లండన్ విషయం కూడా అదే జరిగింది. లండన్ నెమ్మదిగా ఇస్లామిక్ కంట్రీగా మారిపోతా ఉంది. ఇంకా చాలా కంట్రీస్ కూడా మారిపోయినాయి. అయితే ఇప్పుడు నేను చెప్పదలసిన విషయం ఏంటంటే, ఏ లండన్ అయితే రీసెంట్ గా ఒక వీడియో, ఒక రెండు వీడియోస్ కూడా చేశాను కదండి, ఇప్పుడు ఆ లండను ఈ పాలస్తీనా ఐక్యరాజ్య సమితిలో కలవడానికి ఏర్పాట్లు చేస్తా ఉంటే వీళ్ళు ఓట్ చేశారు. లండన్ ఓట్ చేసింది, మేము మద్దతు ఇస్తాము వాళ్ళు తీసుకోండి అని చెప్పి సపోర్ట్ చేసింది లండన్ అండి. ఎంత దారుణాతి దారుణమో చూడండి. లండన్ అనేది క్రైస్తవ దేశం, క్రైస్తవ మూలాలున్న దేశం, క్రైస్తవ్యం అనేది విస్తరించబడ్డానికి ఉపయోగపడినటువంటి దేశం అది. వాస్తవానికి Israel కూడా నూటికి నూటి శాతం కూడా నిన్న మొన్నటి వరకు కూడా బలమైన సపోర్ట్ని, సహకారాన్ని అందించిన దేశం. ఫ్రాన్స్ ఇవన్నీ కూడా పక్కకు వెళ్ళిపోయినాయి. అమెరికా సైతం నేను Israel కి సపోర్ట్ చేయం, ఆయుధాలు ఇవ్వము అని చెప్పినప్పుడు ఈ లండనే నిలబడింది, మేము ఉన్నాం కదా మీకు ఎందుకని చెప్పి అంత సపోర్ట్ చేసినటువంటి దేశం ఈ రోజున పాలస్తీనాన్ని మద్దతు పలుకుతూ ఐక్యరాజ్య సమితిలో ఏర్పరచుకోవడానికి వాళ్ళు ఇష్టపడ్డారంటండి. అంటే దీన్ని బట్టి మీ అందరికీ కూడా అర్థం అవ్వాల్సిన విషయం ఏంటో తెలుసా అండి, ఈ దేశాలన్నీ కూడా ఒక కూడలుగా కూడుకున్నాయి. అయితే ఒకనొక సమయానికి ఈ ఈ దేశాలన్నీ కూడా ఒకే ఒక గవర్నమెంట్ గా ఫామ్ అవుతూ ఉన్నాయండి. అంటే దీని అర్థం ఏంటో తెలుసా, ఇప్పుడు ఆ నాశన పాత్రుడు ఉన్నాడు కదా, ANTICHRIST రాబోతా ఉన్నాడు కదా, వాడు వచ్చేటువంటి సమయానికి ఇవన్నీ కూడా సిద్ధపడుతున్నాడు సాతాను. ఈ దేశాలన్నీ కలిసి ANTICHRIST కి సపోర్ట్ చేస్తాయి. ఈ ఈ ఐక్యరాజ్య సమితిలో లేని దేశాలు కొన్ని కొన్ని దేశాలే ఉన్నాయి, కానీ ముందు ముందు రోజుల్లో కొన్ని కొన్ని ఇస్లామిక్ దేశాల్లో కూడా ఈ ఐక్యరాజ్య సమితిలో కలిసిపోతాయి. అప్పుడు Israel ఒంటరి అయిపోద్ది. చివరికి India సైతం ఐక్యరాజ్య సమితిలో ఉందండి.
Israel కి సపోర్ట్ చేసేటువంటి దేశం, అది కూడా ఐక్యరాజ్య సమితిలో ఉంది. కానీ Israel కి సంపూర్ణమైనటువంటి సపోర్టు ఆ మన India ఇస్తుందని అనుకున్నాం. కానీ ఇప్పుడు చూస్తా ఉంటే అర్థమవుతోంది పరిస్థితులు ఏ విధంగా ముందు ముందు రోజుల్లో మారిపోతాయో, తారుమారు అయిపోతాయని చెప్పి. ఈ దేశాలన్నీ కలిపి ఒక One world గవర్నమెంట్ గా ఫామ్ అవుతాయండి. దాన్ని అన్నిటికీ కూడా పునాదులు సాతాను జరిగిస్తున్నాడు. వీటిని మనం అశ్రద్ధ చేయడానికి వీల్లేదు. ఏదో అక్కడ జరుగుతుందిలే, క్రైస్తవులుగా మనకెందుకు వచ్చిందిలే అను అనుకోకండి. నేను చెప్తున్నాను కదా, నాకు ప్రతి దాని మీద చాలా మంచి అవగాహన ఉంది. దేవుడు అటు కృపను నా పట్ల కనుపరిచాడు, అటు జ్ఞానాన్ని దేవుడు అందించాడు. సాతాను ఆ దేశాల్లోకి ఇస్లాంని పంపుతూ ఉంది. ఇస్లామిక్ దేశాలన్నీ కూడా అందులో కలిసేట్టుగా చేస్తా ఉంది. ఇప్పుడు ఇస్లామిక్ దేశాలన్నిటి మీద కూడా సానుభూతి కలిగేట్టుగా ప్రపంచ దేశాలన్నీ కూడా మారిపోబోతా ఉన్నాయి. ఈ One world రిలీజియన్ కాస్త ఒక రోజున Israel కి వ్యతిరేక దేశాలుగా, లేదంటే ఒక వ్యతిరేకమైన ఆయుధంగా మారిపోతుంది. అందుకే ప్రకటన గ్రంథంలో ఉన్న విషయాలు కూడా, యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదో అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు కూడా జరగడానికి ఇవన్నీ కూడా మూలాలు అంటాను, ఇవన్నీ కూడా పునాదులు అంటాను. ఇప్పుడిప్పుడే ఆ వాడి యొక్క ప్లాన్ అంతా కూడా అమలు చేస్తా ఉన్నాడు. వాడి ప్లాన్ అమలవుతుంది అంటే వాడు రావడానికి ఇంకా సమయం లేదని కదని అర్థం. అంటే ANTICHRIST బయలుపరచబడ్డానికి ఇంక ఏమాత్రమో కూడా ఇంకా సమయం లేదు అని అనడానికి ఎంతకంటే పెద్ద రుజువు ఏం కావాలండి మీకు? ప్రపంచ పరిస్థితుల్ని, ప్రపంచ వార్తల్ని మేము గమ మనం గమనిస్తూ ఉంటే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుందండి. మనం ఉన్నది అంత్య దినాల్లో, ఆఖరి దినాల్లో ఉన్నామని చెప్పి ఇంతకంటే కూడా క్లియర్ ఎవిడెన్స్ లో ఇంకా అవసరం లేదని అనుకుంటున్నాను నేను. ఎవరికైతే అవకాశం ఇవ్వకూడదో, ఎవరికైతే స్థానం ఇవ్వకూడదో, ఎవరినైతే చేర్చుకోకూడదో, ఇప్పుడు అంత శాంతిగా సమాధానంగా కలిసి మెలిసి వెళుతున్నటువంటి ఈ యునైటెడ్ నేషన్స్ అనేటువంటి ఆ బృందంలోకి ఇస్లాంని, పాలస్తీనాన్ని స్వాగతించారు. ఎంత భయంకరమైనటువంటి పెను ప్రమాదాలు, పరిస్థితులు ముందు ముందు రోజుల్లో జరుగుతున్నాయో జరుగుతాయో ఊహించుకుంటేనే అర్థం కావట్లేదు. ఇంకా అలాంటి పరిస్థితుల్లో ఉన్నామండి మనం అందరం కూడా. వాడు వాడు క్లియర్ మ్యాప్ లో ఉన్నాడు. ANTICHRIST అయితే మాత్రం వాడి వర్క్ లో ఉన్నాడు, చాలా పకడ్బందీగా వాడు ముందుకు కొనసాగుతున్నాడు. చాలా మంది అనుకుంటా ఉంటారు కదండి, ANTICHRIST ANTICHRIST అంటే ఏదో ఒక చిన్న చిన్న చితకగానే చూస్తూ ఉంటారు. నా విషయం చెప్పమంటారా? The most powerful person in the entire world అంటాను నేను. ప్రపంచంలో ఆయనంత శక్తిమంతుడు ఇంక ఎవ్వరూ కూడా ఉండలేరేమో, అంత పవర్ఫుల్ లీడర్ అండి ఆయన. ANTICHRIST అనేవాడు, ఆ క్రీస్తు విరోధి అనేవాడు, లేదంటే ఆ పొలిటికల్ లీడరు అంత శక్తివంతమైనటువంటి లీడర్ ఆయన. వాడిని చాలా తక్కువగా చులకనగా చూస్తూ ఉంటాం. ప్రపంచం అంతటినీ కూడా తన కనుచూపుతో ఆధీనంలో ఉంచుకుంటాడు. చిటికిన వేలుతో ప్రపంచం అంతటిని కూడా ఏనగలడు ఆయన. అలాంటి వ్యక్తి వాడు. అంత భయంకరుడు, అంత క్రూరుడు, అంత కుయుక్తులతో కూడినటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి వాడు. ఆ వ్యక్తి బయలుపరచబడేటువంటి దినాలు కూడా ఆసన్నమైనవి. వాడి బలగాన్ని, వాడి సపోర్ట్ని, వాడి వాడి దేశాలన్నింటినీ కూడా ముందుగా జతపరుస్తున్నాడు, ఐక్యపరుస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా వాడికి సపోర్ట్ చేసే రీతిలో ఉండాలి అంటే ఇవన్నీ కూడా ఒక మాట మీద ఉండాలి. ఆ మాట మీద ఉండాలంటే ఖచ్చితంగా వీడి ప్లాన్ జరిగే జరగాలి అంటే ఇవన్నీ కూడా జరగాలి. కాబట్టి ఇదంతా కూడా సాతాను యొక్క ప్లాన్ అండి, అపవాది యొక్క ప్లాను. లేఖనాల్లో ఉన్నటువంటి నెరవే ప్రవచనాలు అన్నీ కూడా నెరవేర్పులోకి వచ్చేస్తా ఉన్నాయి. ఖచ్చితంగా మనం అందరం కూడా సిద్ధపడవలసిన అవసరత కూడా ఉంది. అలాగే చూస్తా ఉంటే పాకిస్తాన్ లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది సౌదీ అరేబియాలోకి వెళ్ళి అక్కడ స్థలాలు కొంటున్నారు, తెలుసా మీకు? పాకిస్తాన్ లో ఉన్న చాలా మంది చాలా మంది సౌదీ అరేబియా వెళ్ళి అక్కడ ఇల్లులు అక్కడ స్థలాలు కొనుక్కుంటున్నారండి. అంటే అర్థం ఏంటో తెలుసా? పాకిస్తాన్ కూడా ఒకనొక సమయంలో ఒక దేశం దండెత్తి వాళ్ళ నాశనం చేయబోతోంది. ఆ దేశం ఏమై ఉందో మీకే తెలాలి, ఎందుకంటే అనవసరం, అవి మనం చెప్పకూడదు అనుకోండి. కాబట్టి వాళ్ళకి వాళ్ళు ప్రిపేర్ అయిపోయారు, అమ్మ ఈ దేశం కూడా ఇంకొకరి చేతిలోకి వెళ్ళిపోతా ఉంది ఖచ్చితంగా, కాబట్టి మనం ముందుగా మన సపోర్టివ్ దేశంలోకి వెళ్ళి తలదాచుకోవడానికి ముందుగా సిద్ధపడాలని పాకిస్తాన్ లో ఉన్న చాలా మంది సౌదీ అరేబియాలోకి వెళ్ళి రీసెంట్ గా స్థలాలు కొనుక్కోవడం, ఇల్లు కొనుక్కోవడం కూడా జరుగుతూ ఉంది. అంటే ఇక్కడ కూడా కొత్త యుద్ధం అనేటువంటిది ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. మన ప్రస్తుత పరిస్థితులను చూస్తా ఉంటే India కి పాకిస్తాన్కి పడట్లేదు కదా ఈ రోజుకి కూడా, ఈ క్షణం కూడా పొద్దున వార్తల్లో కూడా అదే కథ కనబడతా ఉంది. చాలా భయంకరమైన పరిస్థితులు పాకిస్తాన్ ఎదుర్కొనేటువంటి రీతిలోనే ఉంది. భారత్ అయితే మాత్రం, మన India మాత్రం గట్టిగా కొట్టేలాగే కనబడతా ఉంది. కనుక ఇక్కడ కూడా ఇంకొక యుద్ధం అనేది స్టార్ట్ అయ్యడానికి అవకాశం ఉంది. కనుక ఈ యుద్ధాలని అన్నిటినీ కూడా అవకాశంగా తీసుకుని వాడు వస్తాడండి. ANTICHRIST వచ్చి ఈ యుద్ధ వాతావరణం అంతటినీ కూడా నిమ్మలపరిచి శాంతిని సమాధానాన్ని చేకూరుస్తాడు. ఏదో ప్రపంచంలో ఏదో ఒక చోట యుద్ధం జరుగుతున్నప్పుడు అక్కడికి వెళ్ళి కాంప్రమైజ్ చేశాడు అనుకోండి, పెద్దగా ఆయన్ని ఎవరో పట్టించుకోరు. కానీ ప్రపంచ దేశాల్లో అన్ని చోట్ల కూడా యుద్ధాలు జరుగుతున్నాయి అనుకోండి, ఒక దేశం అంటే ఇంకో దేశానికి పడట్లేదు, ఒక దేశం మరొక దేశం మీదకి యుద్ధంకి వెళ్తున్న సమయంలో చాలా గొడవల్ని, చాలా యుద్ధాల్ని ఒకే ఒక మాటతో ఈ వ్యక్తి కానీ కాంప్రమైజ్ చేయగలిగాడు అనుకోండి, ప్రపంచం యొక్క దృష్టి అంతా కూడా ఈ వ్యక్తి మీద ఉంటుంది. ప్రపంచం అంతా కూడా ఇలాంటి వాడే మాకు లీడర్గా ఉండాలి, ఇలాంటి వాడే ప్రపంచాన్ని ఏలేవాడిగా ఉండాలని చెప్పి ఏక అభిప్రాయంతో ఆయనకు ఓటింగ్ కూడా వేస్తారు, అందులో సందేహం లేదు. ఇలాంటి లీడరే కావాలని చెప్పి ఇంక ప్రపంచం అంతా కూడా ఈ ANTICHRIST ని హీరో చేస్తుంది.
కాబట్టి వాడు చేసేటువంటివి అన్నీ కూడా దయచేసి సిద్ధంగా ఉందాం, మార్పు మారు మనసులోకి నడిపించాలని అనేక మందిని కోరుకుంటున్నాను. రక్షణ లేని వారులారా రక్షణ పొందుకోండి, ఆలస్యం చేయకండి. ఇంతకంటే కూడా గొప్ప అవకాశం మరొకసారి రాకపోవచ్చని కోరుకు అనుకుంటున్నాను నేనైతే. దయచేసి ఈ విషయాన్ని, ప్రస్తుత ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయములన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడానికి, మిమ్మల్ని అందరినీ కూడా ఆత్మీయంగా బలపరచడానికి, రాకడిని ఎదుర్కొనేటువంటి సిద్ధపాటును కూడా మీకు అందించడానికి తీవ్రమైన ప్రయాస ప్రయత్నం చేస్తూ ఉంటాను. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయడానికి దయచేసి సహకరించండి. God bless you. God God bless our India and entire world. Amen.